అందరికీ నమస్కారం, నేను మీ Keerthan and welcome back to my channel Creative Keerthan. So ఇవాళ నేను మీ ముందరికి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే వచ్చేసాను. ఆ టాపిక్ ఏంటంటే మహాభారతం ఉంది కదా, అదొక చారిత్రాత్మకమైన కథ. ఆ ఆ మహాభారతంలో విరాట పర్వము మరియు నర్తనశాల కథలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఒకరోజు పాండవులు కౌరవులు జూదమాడుతుండగా కౌరవులు ఒక షరతు పెట్టారు. అదేంటంటే, మీరు మీరు పన్నెండు సంవత్సరాలు అజ్ఞాతవాసం చెయ్యండి, మరియు ఇంకొక సంవత్సరము మీ పాండవ రాజ్యంకి కానీ మా కౌరవ రాజ్యానికి కానీ ఇద్దరికి వెళ్లకుండా ఇంకొక సంవత్సరము మా ఈ రాజ్యాలన్నిటికీ దూరంగా ఉండండి అని చెప్పి ఆ కౌరవులు చెప్పిండ్రు. ఇంకొక షరతు ఏంటంటే, ఒకవేళ మీరు పాండవులు కాబట్టి మీ పా మీరు పాండవులను ఎవ్వరికి తెలియవద్దు, మీరు మీ రూపాలు మార్చుకోండి అని చెప్పి ఎక్కడికైనా వెళ్ళిపోండి. ఒకవేళ మీరు పాండవులని మాకు తెలిసిందనుకో, మీరు ఇంకొక పన్నెండు సంవత్సరాలు అజ్ఞాతవాసం చేయాలని చెప్పి కౌరవులు పాండవులు చెప్తే సరే అని చెప్పి పాండవులు భీమ భీమార్జున నకుల సహదేవ ధర్మరాజు ఇంకా వాళ్ళ భార్యతో ద్రౌపది దేవితో వీళ్ళందరూ కలిసి అజ్ఞాతవాసానికి వెళ్తారు. అప్పుడు ఈ జరిగిందంతా శ్రీకృష్ణుడికి చెప్తే శ్రీకృష్ణుడు మీరు విరాటరాజు దగ్గర పని వాళ్ళగా ఉండండి, కానీ మీ పేర్లు మాత్రం డిఫరెంట్ గా ఉండాలని చెప్పి సరే అని చెప్తే వీళ్ళ అజ్ఞాతవాసంలో ఒక జమ్మి చెట్టు పైన వాళ్ళ శక్తాయుధాలు వాళ్ళన్ని పైన పెట్టేసుకున్నారు. ఇంకా భీముడు ఏం చెప్పాడంటే, ఇవి మాకు మా కళ్ళకి మాత్రమే ఇవి ఆయుధాల్లా కనపడాలి, వేరే వాళ్ళకి పాముల్లా కనపడాలి అని చెప్పి వీళ్ళు ఒక ఇది చేశారు, మంత్రం చదివారు. మంత్రం చదివితే వీళ్ళందరూ కలిసి విరాట రాజు దగ్గరికి వెళ్ళారు. విరాట రాజు దగ్గర వీళ్ళందరూ ఒక్కొక్క పనివాడుగా చేరాడు. ధర్మరాజు కంకబట్టుగా, భీముడు వంట చేసేవాడుగా, అర్జునుడు విహన్నల అంటే నాట్యం నేర్పి నాట్యాచార్యుడుగా, నకు నకులుడు దామగ్రంథుడుగా, సహదేవుడు తంతిపాలకుడుగా, మరియు ద్రౌపదీదేవి సైరంధ్రి అంటే ఈ సైరంధ్రి అంటే విరాటరాజు భార్యకి ఒక అలంకార అలంకరణ చేసే పనులన్నీ ఈ ద్రౌపది సైరంధ్రి రూపంలో చేస్తుంది అన్నమాట. అప్పుడు ఒక రోజు ఏమైందంటే, కీచకుడు అని విరాటరాజుకి బావ, ఆయన కూడా ఈ విరాటరాజు ఈ రాజ్యానికి మొత్తము ఆయన కూడా ఒక ప్ర ప్రముఖులే. అప్పుడు ఆయన ఆయన ఏం చేశాడంటే, ఈ ద్రౌపది ఇదంతా చేస్తూ ఉండగా కీచకుడు వచ్చి ద్రౌపది మీద మనసు పారేసుకున్నాడు అనమాట. చేసేస్తే ద్రౌపదిని చూసి, అమ్మ ఎంత ఎంత సౌందర్యంగా ఉన్నావు అని చెప్పి ద్రౌపది మొత్తం హింసించడం మొదలు పెట్టాడు. అప్పుడు ద్రౌపది ఆ తన అందరికంటే శక్తివంతుడు ఎవరు పాండవులలో భీముడు. భీముడు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తే భీముడు ఎలాగైనా కీచకుడిని చంపేయాలి అని చెప్తే అప్పుడు అర్జునుడు అక్కడికి వచ్చి ఒక పథకం చెప్పాడు. ఆ పథకం ఏంటంటే, ద్రౌపది నువ్వు ఆయనకి ప్రేమ మాటలు చెప్పు, ఆయనకి ఏం చెప్తావంటే ఈ రాత్రికి నన్ను నర్తనశాలకు నర్తనశాలకు తీసుకెళ్ళు, అప్పుడు నేను నీ కోరిక తీరుస్తానని చెప్పి అర్జునుడు ద్రౌపదికి కీచకుడికి చెప్పమన్నాడు. సరే అని చెప్పి ద్రౌపది పథకం ప్రకారం కీచకుడికి ఇదంతా చెప్పింది. అప్పుడు భీముడు అప్పుడు అర్జునుడు భీముడికి ఏం చెప్పాలంటే రాత్రి నర్త నర్తనశాలకి ద్రౌపది వెళ్ళదు, నువ్వు ఒక చీర కట్టుకొని ద్రౌపది లాగా వేషం వేసుకొని వెళ్ళి కీచకుడిని చంపే అని చెప్పారు. అప్పుడు సరే అని చెప్పి పథకం బాగుందని చెప్పి ద్రౌపది ఈ విషయాలన్నీ కీ కీచకుడికి చెప్తే సరే నా కోరిక నెరవేర్చావు కదా అని చెప్తే రాత్రి నర్తనశాలకు వస్తాను అని చెప్తే సరే అని చెప్పి వీడు రా ఈ కీచకుడు ఉన్నాడు కదా, వీడు రాత్రి నర్త నర్తనశాలకి వెళ్ళాడు. వెళ్తే అక్కడ ఇంకెవరున్నారు, ద్రౌపది లేదు, అర్జునుడు అదే భీముడు ఉన్నాడు. భీముడు ఒక చీర ఒక చీర బొట్టు అవన్నీ ఆ అమ్మాయిలా తయారయ్యాడు. అప్పుడు చెప్తే అప్పుడు కీ కీచకుడు దగ్గరికి వెళ్ళంగానే భీముడు తన మొత్తం చీర మొత్తం తీసేసి ఒక్కడిచ్చాడు అంతే. అప్పుడు ఆ, కీచకుడిని చంపేశాడు భీముడు. అప్పుడు దీంతో నర్తనశాల నర్తనశాల కథ అయిపోయింది. అమ్మయ్య అజ్ఞాతవాసానికి ఇంకా ఏం లోటు లేదు అనగానే కీచకుడు చనిపోయిన వార్త కౌరవులకు తెలిసింది. కీచకుడు ఎంతో శక్తిమంతుడు, ఎంతో బుద్ధి ఉన్నవాడు. కీచకుడిని కీచకుడిని చంపింది కీచకుడిని చంపే సామర్థ్యం ఉన్న వాళ్ళు ఒక పంచపాండవులు మాత్రమే అని చెప్తే వీళ్ళు వీళ్ళు గిట్ట విరాటరాజు దగ్గర ఉన్నారేమో అని చెప్పి ఈ కౌరవుల సైన్యము, తంతిపాలకుడు ఉన్నాడు కదా సహదేవుడు, తంతిపాలకుడు ఆయన అంటే గోవులు కాచేవాడు. వీళ్ళు ఏం చేశారంటే దక్షిణ దక్షిణం దగ్గర ఉన్న గోవులు అన్నిటినీ ఎత్తుకెళ్ళిపోయారు. అప్పుడు ఎత్తుకెళ్ళిపోతే ఇప్పుడు పాండవులు బయటకు వస్తారు, అప్పుడు వీళ్ళు పాండవులు అని చెప్పి నేను చెప్పొచ్చు, అప్పుడు పన్నె ఇంకా పన్నెండు సంవత్సరాలు దీంట్లో ఉంటారని చెప్తే అది వాళ్ళ పథకం. ఎంత నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి చూడు వాళ్ళకి, చూడండి వాళ్ళకి అని చెప్పి పాండవులు కౌరవులు మళ్ళీ ఉత్తరం దగ్గర ఉన్న గోవులన్నింటినీ తీసేశారు. అప్పుడు ఈ విషయం ఈ విరాట రాజుకు తెలిసింది, మా గోవులన్నింటినీ ఎత్తుకుపోతున్నాడు వీడు కౌరవులు అని చెప్పి ఈ విరాట రాజు ఇంకా వాళ్ళ సైన్యం మొత్తం కౌరవుల మీదకి దా దాడికి వెళ్ళింది. అప్పుడు ఏమైందంటే తన ఉత్తర కుమారుడు అంటే విరాటుడి కొడుకు ఉత్తర కుమారుడు ఆయన పేరు, ఆయన సరే నేను కూడా వెళ్తానని చెప్పి కౌరవులతోటి కౌరవులు మీద దాడి చేయడానికి వెళ్ళాడు. అప్పుడు ఈ ఉత్తర కుమారుడి రథం నడిపేవాడు బృహన్నల రూపంలో ఉన్న అర్జునుడు. అర్థమైందా? ఆ తర్వాత ఏమైందంటే ఈ ఉత్తర కుమారుడు కౌరవులకు సైన్యం చూసి భయపడ్డాడు. అమ్మో వీళ్ళతో నేను ఏం చేయలేను అని చెప్తే అప్పుడు అర్జునుడు తన అసలు వేషం వేసి, అసలు అంటే అప్పుడు విహన్నల రూపంలో ఉన్నాడు కదా, ఇప్పుడు అసలు వేష అసలు వేషం మొత్తం తీసేశాడు. ఆ తర్వాత నువ్వు అస్సలు భయపడకు అని చెప్పి ఈ ఉత్తర కుమారుడికి చెప్పాడు. చెప్తే అయినా నేను భయపడతాను అని చెప్పాడు ఉత్తర కుమారుడు. సరే అని చెప్పి నేనే పోట్లాడతా అని చెప్పి అర్జునుడు మరియు ఇంకో పక్క కౌరవుల వైపు ఉన్న కర్ణుడు, భీష్ముడు వీళ్ళందరూ పెద్ద పెద్ద భీష్మాది వీరులు వీళ్ళందరూ వచ్చేసారు అక్కడికి. అప్పుడు అర్జునుడు ఇంకా కౌరవ కౌరవుల మీద కౌరవుల్ని ఓడించి వాళ్ళ మీద జయం తీసుకున్నాడు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నేను చేసే వీడియోలు అన్ని అన్నిటికీ నోటిఫి నోటిఫికేషన్స్ వస్తుంది. శ్రీమాత్రే నమః.